నమస్తే అండి, నేను rajak. సో ఇక్కడ ఈ కుర్రోడు ఫోటో చూస్తున్నారు కదా, సో ఆడియో కూడా పెడతా అనమాట. సార్ పవన్
కళ్యాణ్ గారు, మీరు క్వశ్చన్ చేసే స్టేజ్లో ఉన్నప్పుడు ప్రీతి గురించి చాలా క్వశ్చన్ చేశారు కదా సార్. మీరు గవర్నమెంట్లోకి వస్తే ఫస్ట్ ప్రీతికి న్యాయం చేస్తా అని కూడా చెప్పారు కదా సార్, ఏమైంది?
కళ్యాణ్ సార్, మీరు అధికారంలోకి రాకముందు సుగాలి ప్రీతి కేసుని టేకప్ చేస్తున్నారు కదా, మీరు వచ్చిన 7-8 నెలలైనా కానీ ఇప్పటివరకు ఎందుకు చేయలేదు సార్ అని చెప్పేసి చాలా ఒబీడియంట్గా అడుగుతున్నట్టు కనిపిస్తుంది కదా. మనోడి హిస్టరీ మామూలుగా అయితే లేదనమాట. ఏం లేదు, ఉదయ్ కిరణ్ గారిని లేపేసింది మెగా ఫ్యామిలీ అనే రేంజ్లో మనోడు వీడియోలు అయితే ఉంటాయి అనమాట. కానీ ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కదా, గట్టిగా మాట్లాడితే కనుక ఏదైనా చర్యలు పడతాయి అని చెప్పేసి ఇలా శుద్ధి మెత్తని నొక్కులతో కూడినటువంటి వీడియోలు చేయడం అయితే జరుగుతుంది. అయితే నేను ఇక్కడ చెప్పాలనుకున్న అంశం ఒకటే, తెలియని విషయం ఏంటంటే, ఒకటి మనం మాట్లాడితే ఒకటి కంప్లీట్గా దానికి సంబంధించి ఆ సబ్జెక్ట్ గురించి పూర్తిగా తెలిసినోడితేనైనా మాట్లాడవచ్చు, లేదంటే ఏమీ తెలియనోడైనా ఒక విషయం గురించి మాట్లాడవచ్చు. కానీ మిడిమిడి జ్ఞానంతో కొంచెం తెలుసుకొని కొంచెం తెలియకుండా సో దాని మీద వీడియో చేయాలి కాబట్టి, దొరికాడు కాబట్టి వేసుకోవచ్చు కాబట్టి వేసుకునే విధంగా మనం మాట్లాడదామంటే అదే విధంగా ఉంటుంది. నేను ఇటీవల కూడా చెప్పిన గ్రీన్ కోకి సంబంధించి ఆంధ్ర పాడ్కాస్ట్ అని చెప్పేసి ఒక అతను మాట్లాడాడు కదా, సో కౌంటర్ అయితే ఇచ్చినాం కదా, ఇదే బ్యాచ్ అనమాట. ఈయన బాధ ఏంటంటే సుగాలి ప్రీతి కేసు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం అయితే జరిగింది. లాస్ట్ గవర్నమెంట్లో ఉన్న టైంలో జగన్మోహన్ రెడ్డి గారు సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సుగాలి ప్రీతి గారి తల్లిని వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు కలిసి వాళ్ళకు ఒక భరోసానిచ్చిన ప్రయత్నం అయితే చేస్తున్నాడు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా చూస్తానని చెప్పేసి వాళ్ళకు ఒక భరోసానైతే ఇచ్చాడనమాట. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ కేసు విషయాన్ని పక్కదారి పట్టించేశాడా అనే విధంగా వీళ్ళ ప్రొజెక్షన్స్ అయితే ఉన్నాయి. ఎందుకు? పవన్ కళ్యాణ్ మాట్లాడాడు కాబట్టి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, వీళ్ళకి తెలుసో లేదో, గ్రౌండ్ లెవెల్ సబ్జెక్ట్ ఉందో లేదో, ఎప్పుడైతే Janasena party, TDP party, NDA కూటమి అధికారంలోకి వచ్చిందో, వచ్చిన మొదటి రోజే పిలుచుకున్నటువంటి వ్యక్తిని ఎవరంటే సుగాలి ప్రీతి గారి తల్లి తండ్రుల్ని. నేను ఇక్కడ ఫోటో కూడా పెడతా, కుదిరితే వీడియో కూడా జత చేస్తా. ఎందుకంటే ఆ తల్లి పడుతున్నటువంటి బాధకి పవన్ కళ్యాణ్ గారు తన బిడ్డని, ఎవరు సుగాలి ప్రీతి గారి తల్లి ఇంకో బిడ్డ చెల్లుంది కదా, సో ఆ సిస్టర్ని కూడా దగ్గరికి తీసుకుని హత్తుకున్నటువంటి పరిస్థితి ఆ బాధను చూసి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే, మన వంగలపూడి అనిత గారు ఉన్నారు కదా, ఆంధ్ర రాష్ట్ర హోమ్ మినిస్టర్, సో ఆమె దగ్గరికి పంపించి మీకు జరిగినటువంటి దానికి సంబంధించి పూర్తి ఆధారాలతో సహా ఆమెకి ఇవ్వండి, ఆమెతో మాట్లాడండి అని చెప్పేసి ఆమె దగ్గరికి పంపించడం జరిగింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ కేసు రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్లో ఇప్పుడు ఇది లేదు, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. ఇది ఇప్పుడు సిబిఐ చేతిలో ఉందన్నమాట సుగాలి ప్రీతి కేసు అనేది.
నాయకులను కలుస్తూ ఉన్నాము. అదే క్రమంలోనే మరి నేను పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పటి నుంచి కూడా కేసుని చాలా విన్న తర్వాత అవి అన్ని ఎవిడెన్సెస్ అన్ని చూసిన తర్వాత ఈ పాపకి ఎలాగైనా న్యాయం చేయాలి, ఒక హ్యాండిక్యాప్ తల్లి ఇంతగా పోరాడుతుంది, న్యాయం చేయాలని నిలబడిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారండి.
లెక్క ప్రకారం దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరగాలో అవి జరుగుతున్నాయి. అవన్నీ కూడా రోజుకు ఒకసారి బయటకు వచ్చి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది చెప్పరని మాత్రం ఒకటి. రెండో విషయం ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, సుగాలి ప్రీతి గారికి సంబంధించి ఆమె మరణించిన దానికి సంబంధించి రకరకాల కథనాలు మీడియా సర్కిల్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు అనేది కూడా ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు పదే పదే దీన్ని పైకెత్తి చూపించడమే కాకుండా ప్రపంచానికి చూపించి
ఈ 5 సంవత్సరాల్లో మా కేసుకు, మా కుటుంబానికి, తర్వాత మా వెంట ఉండి నడిచిన జన సైనికులకి, హర్షద్ గారికి, బాలసుందరం గారికి, ఇలా మా వెనకలున్న ప్రతి ఒక్క నాయకులకి ఎన్ని కష్టాలు పెట్టారో, ఎన్ని నష్టాలు చేశారో, కేసును ఎంత నీరు గార్చారో మరి మేము సుదీర్ఘంగా మరి హోమ్ మినిస్టర్ గారికి వివరించడం జరిగింది. మరి
ఆ కుటుంబానికి అండగా నిలబడమే కాకుండా ఈరోజు భరోసానిచ్చారు. మరొక విషయం ఏంటంటే, ఇలాంటి కేసుల్లో ఎప్పుడైతే ఈ సిబిఐ దగ్గరికి వాటి వీటికి పోతాయో ఆ డిపార్ట్మెంట్స్ అనేవి మనం చెప్తే నడవు, వాళ్ళు ఇండివిజువల్గా దానికి సంబంధించి పూర్తి స్థాయిలో వర్క్ చేస్తారనమాట. ఇప్పుడు ఇది సిబిఐ అండర్లో నడుస్తుంది. ఒక కేసు సిబిఐ అండర్లో ఉందంటే దాని మీద మనం ఒత్తిడి తీసుకురావడానికి ఉండదన్నమాట. అలా కాకుండా ఇది మన పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర లేదంటే రాష్ట్ర సిఐడి దగ్గర ఉంటే కనుక తప్పనిసరిగా దీని మీద ఒక ఒత్తిడి తీసుకురావచ్చు. బట్ ఇది వెళ్ళింది Central Bureau of Investigation. So ఈ మాత్రం తెలియకుండా మరి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి అడ్డగోలు వార్తా కథనాలు ప్రచురిస్తూ కొంతమంది పబ్బం గడుపుకోవడం జరుగుతుందన్నమాట. సో ఇంతకుముందు చెప్పా కదా ఈ అబ్బాయి గురించి. ఈ అబ్బాయి వచ్చేసి ఉదయకరణ అంశంలో కూడా మెగాస్టార్ మెగా ఫ్యామిలీని తీసుకురావడం కూడా జరిగిందనమాట. ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నప్పుడు పూర్తి పరిజ్ఞానం లేకపోతే ఇలాగే తగలబడతాయి అనమాట, కేవలం వ్యూవర్షిప్ కోసం. ఒక కేసు సిబిఐలోకి వెళ్తే సిబిఐ దాని పని తను చేసుకుంటా పోతుంది. జ్యుడిషియరీలోకి వెళితే కనుక కోర్టు తన పని తను చేసుకుంటూ వెళ్తుంది. అలా కాదు మేము సిబిఐని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాం, లేదంటే సిఐడిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాం, లేదా కోర్టును కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తామంటే కుదరదు అనమాట. ఇది టైం టేకింగ్ ప్రాసెస్. కన్ను మూసి కన్ను తెరిచేపాటికి అయ్యేటటువంటి పరిస్థితులు అయితే ఉండవు. సిబిఐ ఎంక్వైరీ అయితే పూర్తి స్థాయిలో జరుగుతుంది. అది జరిగిన తర్వాత అప్పుడు మాట్లాడితే బాగుంటుంది. ఒకవేళ సుగాలి ప్రీతి గారి తల్లి బయటకు వచ్చి మరోసారి ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నాకు న్యాయం జరగట్లేదు, టీడీపీ పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నాకు అన్యాయం జరుగుతుంది, నన్ను ఏమాత్రం కూడా వీళ్ళు సపోర్ట్ చేయడం లేదు, ఏంది లాస్ట్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆమె మాట్లాడినటువంటి తీరును మాట్లాడితే మీరు పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేయడానికి ఒక అర్హత ఉంది. ఒకటైతే చెప్తా, రాజకీయాల కోసమో లేకపోతే వ్యూవర్షిప్ కోసమో లేదంటే మెగా ఫ్యామిలీ మీద అక్కస్తో కోసమో లేదంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఒక రకమైన ఏడుపు కోసమో చేస్తే దాన్ని తప్పనిసరిగా దాని పరిణామాలు మీరు అనుభవించాల్సి ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సుగాలి ప్రీతికి న్యాయం జరగాలి, సుగాలి ప్రీతి తల్లిదండ్రులకు న్యాయం జరగాలి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. సుగాలి ప్రీతికి న్యాయం జరిగితే రాష్ట్ర ప్రజలకు న్యాయం జరిగిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు భావించినారు కాబట్టి ఆ కుటుంబానికి అంత అండగా ఉండడం అయితే జరిగిందనమాట.
అయితే వీళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం కొంతమంది యూట్యూబర్స్ రెచ్చిపోతా చెలరేగిపోతా చేసేటటువంటి వీడియోస్కి వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఏం లేదు, పవన్ కళ్యాణ్ గారిని తిడితే వచ్చే వ్యూవర్షిప్ కంటే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి మంచి పనులు చెప్తే రాదనమాట. కాబట్టి వీళ్ళు ఎంచుకునేటటువంటి మార్గం అలాంటిది. ఉదయకిరణ్కి సంబంధించి కూడా ఇలాగే మాట్లాడారనమాట. ఒకప్పుడు మెగా ఫ్యామిలీ వీటి మీద స్ట్రిక్ట్ చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ సిస్టర్ చెప్పింది, ఉదయకిరణ్ గారి సిస్టర్ చెప్పింది, ఆయనకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయ్యింది, వద్దనుకున్నారు. ఆ తర్వాత ఆయన ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత వచ్చినటువంటి సిచ్యువేషన్స్ ఇదంతా జరిగిపోతూ ఉన్నాయి. కానీ ఆయనకి సినిమాలు రాకుండా చేస్తుంది చిరంజీవి గారని, మెగా ఫ్యామిలీ అదాని ఇదని ఓ కదంపుడు ఉపన్యాసాలతో ఒక సంచలనమైన న్యూస్ సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి సుగాలి ప్రీతి కేసు అనేది ఇప్పుడు సిబిఐ అండర్లో ఉంది. సో వాళ్ళు దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మాత్రమే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ ఎవిడెన్స్తో కోర్టులోకి సబ్మిట్ చేసిన తర్వాత మాత్రమే అవుతుంది. సో ఇది ఒక సంవత్సరంకి అవుతుందా, 2 సంవత్సరాలకి అవుతుందా అనేది తెలియదు. బట్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా వెళ్ళిపోయి కేంద్ర ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ చేయలేడు ఒక కేసు విషయంలో. ఆ మాత్రం కూడా తెలుసుకోకుండా జ్ఞానం లేకుండా మాట్లాడడం ఏదైతే ఉందో అది అర్థం కానటువంటి పరిస్థితి. ఇంకొక మాట కూడా చెప్తాను, ఒక రాష్ట్రానికి సంబంధించి ప్రాజెక్టుల విషయంలో కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మాట్లాడడం వేరు, అలా కాకుండా ఇండివిజువల్ కేసు గురించి వెళ్ళి మాట్లాడడం వేరైతుంది. సో సిబిఐ దగ్గర ఉన్న కేసుని కూడా పవన్ కళ్యాణ్ గారికి అంటగట్టి ఏదో ప్రచారం చేసి ఏదో సాధిద్దామని చెప్పేసి అనుకునేటువంటి మీ వంటి కుహానా మేధావులు, మళ్ళీ చెప్తున్నా, సిబిఐ అండర్లో ఒక కేసు ఉంటే దాన్ని పవన్ కళ్యాణ్ గారికి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఆయన క్వశ్చన్ చేయట్లేదు అన్నట్లుగా క్వశ్చన్ చేసినాడు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ తల్లిదండ్రులను పిలిపించుకున్నాడు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారిని కలవమని చెప్పేసి వాళ్ళ దగ్గరికి పంపించినాడు. ఆ కేసుకు సంబంధించి పూర్తి సమాచారం వాళ్ళకి అందించడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారే కదా కంప్లీట్గా చూసుకునేది. అది పరిస్థితి. పవన్ కళ్యాణ్ ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినంత మాత్రాన అన్ని శాఖల్లో ఆయన చేతులు కాళ్ళు ఏళ్ళు పెట్టలేడు. ఆ విషయం కూడా మీకు అవగాహన లేకపోతే, మినిమం పొలిటికల్కి సంబంధించి కొంచెం కూడా జ్ఞానం లేకపోతే, కేవలం వ్యూవర్షిప్ కోసం ఏదో అడ్డగోలు ప్రచారాలు చేయడానికి పాల్పడితే దానికి ప్రతిసారి కౌంటర్ ఇచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వ్యక్తులు కొంతమంది అయితే ఉంటారు. ఏదో వాళ్ళ ఛానల్ పేరు కూడా ఏదో ఉంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా మెగా ఫ్యామిలీ మీద ఒక అక్కసు అయితే నడుస్తుంది కొంతమంది వ్యక్తుల దగ్గర నుంచి. సో ఈ మధ్యకాలంలో వీళ్ళందరూ కొంతమంది వ్యక్తులు అయితే ఉన్నారనమాట. సో వీళ్ళందరికీ సంబంధించి టైం డిసైడ్ చేస్తుంది అనమాట, ఎవరెవరు ఎప్పుడు ఎలా మాట్లాడుతున్నారో దాని పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది.